క్యాస్ట్ ఫీలింగ్ తీశారు కదా, సో ఈ దెబ్బతోటైనా క్యాస్ట్ ఫీలింగ్ తగ్గే అవకాశం ఉందంటారా జనాలకు?
ఆబ్వియస్లీ అంటే ఆ, ఊర్లో ఉన్న వాళ్ళ గురించి నేను చెప్పాను కానీ అట్లీస్ట్ ఎడ్యుకేటెడ్ వాళ్ళ దగ్గర కూడా స్టిల్ క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది కదా, అట్లీస్ట్ వాళ్ళలో ఎంతో కొంత మార్పు అయితే పక్కా వస్తుంది.
అండ్ స్పెషల్లీ ఇవాళ రేపు జరుగుతున్న ఆ కుల పిచ్చి అనేది ఇక్కడ ఇంకా ఇంకా స్టిల్ మనం ఎంత ఎంత ఇండిపెండెన్స్ వచ్చినా ఇంకా ఇండియాలో కూడా ఆ కుల పిచ్చి అనేది ఇంకా ఎక్కడ పోలే. సో దాని మీద అవగాహన లైక్ చూపించేందుకు చాలా బాగా చూపించారు.
కులాల మధ్యలో వివాదం అవన్నీ నచ్చినాయండి. కులాలు లేకుండా ఉండటం అనేది అదే నచ్చింది కాన్సెప్ట్.
సో ఈ
యాక్చువల్లీ మూవీ మొత్తం క్యాస్ట్ పిచ్చి వాళ్ళందరికీ పర్ఫెక్ట్ ఆన్సర్ అనమాట. సో ఇప్పుడైనా లైక్ మోస్ట్లీ పేరెంట్స్ అందరు చూసి క్యాస్ట్ గొడవలు అన్ని రాకుండా లైక్ అన్ని లవ్ మ్యారేజ్ అన్ని సపోర్ట్ చేస్తూ అండ్ అంతా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
చాలా మూవీస్ కూడా కులం గురించి మతం గురించి ఆ, తీశారు, కానీ ఇది కూడా సేమ్ అలాంటిదే ఉంది.
అవును.
సో దీని వల్ల అయినా జనాలలో కొంచెమైనా క్యాస్ట్ ఫీలింగ్ తగ్గిద్ది అనేసి అంటారా?
అది నే అంటే ప్రతి సి- ప్రతి లైక్ ఆల్రెడీ ఇది ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా Navadeep గారు చెప్ సారీ అనిల్ రావిపూడి గారు చెప్పారు, ఏ ఒక్క పాయింట్ వల్ల కూడా ఒకరు చేంజ్ అవుతారో అనేది ఉండదు. కానీ బట్ అట్లీస్ట్ మనకి ఇట్లాంటి సెన్సిటివ్ సిచ్యువేషన్ జరిగినప్పుడు మనం అట్లీస్ట్ ఆలోచిస్తాము, ఓకే ఇలాంటిది మనకి సబ్టిల్ గా సబ్ కాన్షియస్ గా మనకి ఏవైతే ఉన్నాయో క్యాస్ట్ గురించి వాటన్నిటి గురించి ఆలోచిస్తాము, కొంచెం ట్రై చేస్తాం అనమాట ఒక స్టెప్ వెనక్కి తీసుకొని.
సో తప్పకుండా I think జనాలు వచ్చి చూడాలి, ఇలాంటి మూవీస్ని ఎంకరేజ్ చేయాలి.